ఫస్ట్ మన మానవుడు వంట వండుకోవడం తెలియదు. అడవుల్లో పళ్ళు, ఫలాలు, కందమూలాలు తిని బతికేవాడు. తర్వాత తర్వాత వండుకోవడం, ప్రిజర్వ్ చేసుకోవడం నెమ్మదిగా నేర్చుకున్నాడు అనమాట. అలా వంట మొదలెట్టినప్పుడు ఫస్ట్ రాతి యుగంలో రాతి పాత్రలు ఉండేవి. అన్నీ రాతి యుగం ఉన్నప్పుడు కత్తులు, గొడ్డళ్ళు, పాత్రలు అన్నీ రాతితో ఉండేవి. సో ఇప్పుడు మనం మొయ్యలేము, మోసేంత ఓపిక మనకు లేదు. తర్వాత మనం మట్టి నుంచి పాత్రలు చేసుకోవడం మొదలెట్టారు. ఇలాంటి కుండలు, ఫస్ట్ కుండల్లో వండుకునేవారు. కుండలు చేసుకుని చేతితోటి కాల్చుకొని ఈ కుండ ఒక 6 నెలలు వాడి తర్వాత పడేసేవారు. ఇంకో దానికి ఉప్పుకో, దానికో మంచి నీళ్ళకో దానికో వాడేవారు అనమాట. వంటకు మాత్రం ఒక 6 నెలలు వాడుకునేవారు. ఇలాగా దలసరిగా చేతితో చేసుకునేవారు. స్ట్రాంగ్గా ఉండే కుండలు అప్పుడు. ఇప్పుడు కుండలు చాలా పలచగా ఇలా కొడితే పడి పగిలిపోతున్నాయి, కానీ చాలా స్ట్రాంగ్గా ఉండే కుండలు. ఈ కుండల్లో కూడా పాలు తీయడానికి, పాలు కాగేసుకోవడానికి, పాలు తోడు పెట్టడానికి రకరకాల మోడల్స్. అలాగే అన్నం వండుకోవడానికి, పులుసులు కాసుకోవడానికి, అన్ని వేపుకోవడానికి, వేయించడానికి మూకిళ్ళు. చూసి ఎంత బాగుందో, ఇలా మూకిళ్ళు అన్ని వేపుకోవడానికి అనమాట. వేపుళ్ళు ఫ్రైలు చేసుకోవడానికి ఇలాగా రకరకాల మోడల్స్లో చేసుకొని కుండల్లో, అన్ని కుండల్లో దాచుకునేవారు. ప్రిజర్వేటివ్ కూడా చింతపండ్లు, ఉప్పులు అవన్నీ కూడా కుండల్లో దాచేవారు. ఆ తర్వాత వంటకి వండిన తర్వాత భోజనం <clears throat> మట్టి పళ్ళాలు, ఇలాంటి మట్టి పళ్ళాల్లో, తర్వాత మట్టి గ్లాసులు, లేదా చెక్క ఇలాంటి వెదురు లోటాలతో తాగేవారు, లేదా ఆనపకాయలో నీళ్ళు పోసుకుని తాగేవారు. అలా రకరకాలు. ఆ తర్వాత మనం లోహాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం వాడిన లోహం కంచు పాత్రలు. కంచు చాలా లైఫ్ ఎక్కువ అన్నమాట. కంచులో కానీ కంచు పాత్రల్లో భోజనం చేసిన వాళ్ళు, కంచు పాత్రలో నీళ్ళు తాగిన వాళ్ళు 100 ఏళ్ళు దాటి హాయిగా బతికేసారు. కంచు అంత వెరీ పవర్ఫుల్. అన్ని పాత్రల కన్నా కంచు పాత్ర చాలా పవర్ఫుల్. మామూలుగా సామెత ఉంటుంది, కంచు మోగినట్టు కనకము మ్రోగునా అని. అలాగే కంచులో ఉండింది బంగారం పళ్ళెం కన్నా అద్భుతం అనమాట. అలాగా కంచు పాత్రలు ఇవన్నీ కంచు పాత్రలు అవి అట్లా వండుకునేవారు. అయితే ఫస్ట్ మనకి భోజనం పళ్ళెం, ఆకుల్లో అట్లు తినేవాళ్ళం. తర్వాత కంచు పాత్రలు తినేవారు. ఇది సెట్, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇది ఇంతకన్నా చిన్నది చిన్నపిల్లలకి, 15 సంవత్సరాల పిల్లలకి అనమాట. ఇంకొంచెం చిన్నది ఉంటుంది. ఇది 15 ఏళ్ళు దాటిన తర్వాత యుక్త వయసు వాళ్ళందరూ 40 ఏళ్ళ వయసు వచ్చే వరకు ఇందులో తినేవారు. ఇది భోజన పళ్ళెం. దీని వెయిట్ ఒక 3 కేజీలు ఉంటుంది. ఒకసారి కొంటే మనవడు మనవడు ముని మనవడు వరకు ఉండేది. కొన్ని తరాలు చూసేస్తుంది మరి. ఇది దాదాపుగా దీని లైఫ్ అంటే ఇది ఒక 100 ఏళ్ళ క్రితం అయి ఉంటుంది. నేను సేకరించే 25 ఏళ్ళు అయింది. అప్పటికే ఒక 100 ఏళ్ళ ముందుది. చాలా పాత కంచు అనమాట అండి. సరే, ఎంత అవుతుందో.
ఓంకారం వస్తుంది. ఇది భోజనం పళ్ళెం అయితే, మరి ఇదేంటో తెలుసా? ఇది మంచినీళ్ళ గ్లాసు. ఈ గ్లాసు బరువే కేజీ ఉంటుంది ఇది. అంటే ఇంత గ్లాసుతో నీళ్ళు తాగారంటే వాళ్ళు ఎంత బలంగా ఉండేవారండి. ఆ భోజనం దగ్గర గ్లాసుతో నీళ్ళు పెట్టుకునేవారు. ఇప్పుడు అంటే భోజనం చేసే ముందు అరగంట, తర్వాత అరగంట నీళ్ళు తాగకూడదు, ఇలాంటి ఏమో కథలు వచ్చేవాళ్ళు కథలు. మరి వాళ్ళు అలా అయితే భోజన పళ్ళెంతో పాటు మంచినీళ్ళ గ్లాసు ఎందుకు చేసుకుంటారు? ఇంత లోటాలతో నీళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? ఇది మంచినీళ్ళ గ్లాసు. ఇక రాత్రిపూట పడుకునేటప్పుడు లేదా కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ కూడా యాత్రకు వెళ్ళినప్పుడు బాగా మరచెంబులు ఉండేవి. మరచెంబులు నైట్ ముఖ్యంగా మరచెంబుతో నీళ్ళు పెట్టుకొని నైట్ పడుకునేవారు. అర్ధరాత్రి దాహం వేస్తే తాగేవారు, లేకపోతే పొద్దున్న లెగ్గానే తాగేవారు. కంచు మరచెంబు, కంచు గ్లాసు, కంచు పళ్ళెం. వంట కోసం వాడే పనిముట్లు అవి ఎలాంటివో చూద్దాం. వాటిలో ఉండే ఆరోగ్య రహస్యం ఏంటో తెలుసుకుందాం. పాత్రలో ఒక ఎత్తు, పాత్రల్లో పెట్టి తిప్పే గరిటెలు ఒక ఎత్తు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క గరిటె. అయితే ఫస్ట్ అన్నం కదా, తెడ్డు అనే పదం ఎప్పుడు వచ్చిందంటే తెడ్డు అన్నం వండే గరిటె ఇది తెడ్డు. అన్నం వండడానికి, ఈ జావలు కాసుకోవడానికి వీటికి అంకుడు కర్ర. ఒకసారి చెప్పుకున్నాం మనం అంకుడు కర్ర గురించి. తెడ్డు కర్ర, తెడ్డు పాల ఆ చెట్టుకి ఎందుకనే తెడ్డు పాల చెట్టు అని వచ్చింది. అంకుడు చెట్టు, రైట్ టింక్టోరియా అంటారు. ఆ అంకుడు చెట్టు అది. దాన్ని ఈ లోకల్ నేమ్ ఏంటంటే తెడ్డు పాల కర్ర. అంటే ఇలా ఇస్తే పాలు వస్తుంది దానికి, అందుకని పాల చెట్టు కాబట్టి ఏం పాల చెట్టు, పాల చెట్లు చాలా రకాలు ఉంటాయి. అందులో తెడ్డులు తయారు చేస్తారు కాబట్టి తెడ్డు పాల అని అంటారు అనమాట. తెడ్డు పాల అంటే అందరికీ తెలుసు. దీంతో తెడ్డులు తయారు చేస్తారు, గరిటెలు, రకరకాల గరిటెలు. ఈ గరిటెతో ఉండి తింటే సోరియాసిస్ లాంటివి పోతాయి, అమీబియాసిస్ లాంటివి పోతాయి, మోషన్ ప్రాబ్లమ్స్ రావు, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది ఈ గరిటెతో వండితే. అలా అన్నమాట. అంటే ఈ గరిటెలన్నీ ప్రివెంటివ్ health, జబ్బు రాకుండా చేసేవండి ఇవన్నీ పనిముట్లన్నీ. ఇది చట్రం తెలుసు కదా, చట్రం ఇట్లా దేవుతాం మనం. ఇది గండ్రకర్ర, గండ్రకర్రతో చేస్తారు. గండ్రకర్ర మనకి యాక్చువల్గా గడపలకు పెట్టేవారు. మెయిన్ సింహద్వార గుమ్మానికి గండ్రకర్ర పెట్టేవారు. దాని సామెత ఏంటంటే గండాలని కాస్తుంది. గండ్రకర్ర గడప ఉంటే గండాలని కాస్తాను, అది దాటి వెళ్ళడం వల్ల మన గండాలు రాకుండా చేస్తాను గండ్రకర్ర అనేవారు అనమాట. గండ్రకర్రతో కూడా గరిటెలు చేసేవారు. ఇది వాడితే గైనిక్ ప్రాబ్లమ్స్ రావు. ఇవన్నీ కొంచెం ఇరుగుడు చావాలంటే, సో ఇవి మామూలుగా అయితే బ్లడ్ ప్యూరిఫికేషన్ కోసం పనిచేస్తాయి, రక్తశుద్ధి అనమాట. ఈ కర్ర వాడడం వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. ఆ వంట వండుకుని తింటే మన బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. చూసారు ఎర్రగా ఉన్నాయి. మజ్జిగ కూడా చండ్ర వాడేవాళ్ళు. చాలా చిన్నగా ఉన్నాయి కానీ ఇంకా పెద్ద కూడా ఉన్నాయి. ఒక పెద్ద కుండలో వేసి తిప్పితే ఒక 50 లీటర్ మజ్జిగ తిప్పేవారు అనమాట. అంత పెద్ద కవ్వాలు ఉండేవి. చండ్రకర్రతో చేసేవారు. చండ్రకర్రతో మజ్జిగ కవ్వం చేసుకుని ఆ మజ్జిగ చిలికిన మజ్జిగ రోజు తాగితే మనం డయాబెటిక్ రాదు. డయాబెటిక్ అసలు రాదనమాట. ఇంకెవరికి డయాబెటిక్ రాదు ఆ చండ్రకర్రతో మజ్జిగ తాగిన వాళ్ళు ఎవరికి. అందుకే ఎవరికి డయాబెటిక్ లేవుడు. మా డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఆ చండ్రకర్ర చిలుకని ఆవు పాలు పితుక్కుని పిడకలో కాసి ఆ కవ్వంతో చితికి చితికి చిలికి కానీ తాగామంటే డయాబెటిక్లు వచ్చే సైడ్ ఎఫెక్ట్లు రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగా ఈ వంటింట్లో కీలకమైన పాత్ర వెదురు. వంటింట్లో కీలకమైన పాత్ర వెదురు. వెదురు చేపలు, వెదురు తడకలు, వెదురుతో కట్టుకోవడం, అన్ని రుబ్బురోలకు పిళ్ళు, దాంతోపాటు చాటలు, జల్లెళ్ళు, ఇవన్నీ కూడా వెదురు పేర్లతో రకరకాల జల్లెళ్ళు, చాటలు. ఒక్కొక్క చాట, ఈ చాట ఉందనుకోండి మినువులు అలాంటివి చేయడానికి, ఇంకో రకం చాట ఉందనుకోండి పెద్ద లావుగా ఉండే బొబ్బర్లు, ధాన్యం. చూడండి ఈ చాట షేప్ ఉందో, చాట షేప్ని బట్టి ఏమి చెరగాలో అది చెరిగేవారు అనమాట. అలా రకరకాలు, అన్నిటికీ ఒకటే చాట కాదు, ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క చాట అనమాట. దాంట్లో చెరిగితే అది కరెక్ట్గా వస్తుంది. ఈ ఈ ఈ వెదురు తగలడం వల్ల కూడా దీనిలో ఒక ఎనర్జీ ఉంటుంది. సో ఆ వంటకం మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అన్నమాట.